1, 102 సెక్షన్లను డ్రైవర్ అన్న మేరకు ఉడుతారైనటువంటి బిఎన్ఎస్ 106 సెక్షన్ను, బిఎన్ఎస్ 106 సెక్షన్ను డ్రైవర్కు కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ డ్రైవర్ల మీద కేంద్ర ప్రభుత్వం క్రిమినల్ చట్టాన్ని ఒకటి పార్లమెంట్లో ఆమోదించింది. దాన్ని ఆ క్రిమినల్ చట్టాన్ని రద్దు చేయాలనేది మేము కోరుకుంటున్నాము.
మనల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. లేదంటే ఒక డ్రైవరు ఇన్సిడెంటల్గా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగితే 10 లక్షల జరిమానా, 10 సంవత్సరాలు జైలు శిక్ష విధించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి డ్రైవర్లు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు, బీజేపీ ప్రభుత్వం ఉన్నంత వరకు పేదలకు ఉపయోగపడేటువంటి ఏ చట్టాలను తీసుకురాదు. దాన్ని మనం ఎదుర్కొనాలంటే సంఘటితంగా ఉండాలి. ప్రజలు, కార్మికులు, కర్షకులు యావత్ మంది కూడా కలిసి రావాలని చెప్పేసి మేము సిఐటి తరఫున, సూళ్లూరుపేట తరఫున మేము కోరుకుంటున్నాం.
దేశవ్యాప్తంగా కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ పేరుతో దాదాపు 10 కార్మిక సంఘాలు, ఇదివరకే రైతాంగ పోరాటం చేసిన సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు సూళ్లూరుపేటలో కార్మిక కర్షక సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతూ ఉంది జరిగింది. ఇది రాబోయే 2024 ఎన్నికల్లో ఇది వాళ్ళని గద్దెదించేదని దీన్ని నాందిగా పిలిపిస్తూ, ఇదే విధంగా మీ బీజేపీ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను కింది స్థాయి వరకు తీసుకువచ్చి రేపు గద్దె దించేదానికి భాగంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి యావత్ మంది కార్మిక కర్షక సంఘాలు రాబోయే బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓటు వేసి గద్దించాలని పిలిపిస్తా ఉన్నాం.